ఎరస్తు. ఈ పట్టణపు ఖజానాదారుడగు ఎరస్తు, the manager of the household affairs. అంటే అతను పట్టణానికి సంబంధించిన ఖజానా అంతా చూస్తాడంట. అంటే ఇప్పుడు చేతిలో ఎన్ని డబ్బులు ఉంటాయి ఆయన దగ్గర? ఎన్ని డబ్బులు ఉంటాయి ఊహించగలమా మనం? అతను కొరింథు పట్టణానికి చెందినవాడు. కొరింథు పట్టణం చాలా అద్భుతమైన ఉన్నతమైన ట్రాన్స్పోర్ట్ ఉంటుంది అక్కడ. ఎగుమతులు దిగుమతులు ఉంటాయి, మంచి వ్యాపారాత్మక పరిస్థితుల్లో కొనసాగుతూ ఉంటుంది, ఒక విచ్చలవిడితనం ఉంటుంది అక్కడ. అలాంటి పరిస్థితుల్లో చేతి నిండా ఐశ్వర్యం ఉందండి. ఏముంది? చేతి నిండా ఏముంది? ఐశ్వర్యం. అది కూడా మామూలు ఐశ్వర్యం కాదు. దేని మీద ఆయనకు అధికారం ఉంది? పట్టణపు ఖజానా, ట్రెజరర్. మీకు ఈ మాట ఎక్కడ వినపడుతుందండి? ట్రెజరర్ అనే మాట ఎక్కడండి? సంఘాల్లో, సంఘ treasurers. సంఘాలలో కొంతమంది ట్రెజరర్లు ఉంటారు. విచారకరం ఏంటంటే తమ దగ్గరకు వచ్చినటువంటి ఆ ధనాన్ని దేవుని సొమ్ము అని భయమే లేకుండా ఆ ట్రెజర్ అంతా, ఆ ట్రెజర్ మొత్తం, ఇదిగో భయ్యా నువ్వు కొంచెం తీసుకో, నేను కొంచెం తీసుకుంటాను, మరి మరి పైయోళ్ళకి ఏం చెప్పకే అంటారు. వీళ్ళు ఏంటంటే తోడు దొంగలు అవుతారు. అప్పుడు తోడి దాసులు సైతం తోడి దొంగలు అవుతున్నారన్నమాట. అది ఇప్పటి క్రైస్తవ్యపు రాజకీయ పరిస్థితి. క్రైస్తవ్యమే కాదు, చాలా ఫీల్డ్స్లో, చాలా రంగాలలో, చాలా గుడులలో, చాలా సంస్థలలో, చాలా స్కూల్స్లో ఎవరైతే కమిటీలుగా ఏర్పడుతున్నారో వాళ్ళలో లేనిది, కనబడనిది నిజాయితీ. ఖజానా చేతిలో ఉన్నప్పుడు మనిషి మారిపోవచ్చండి. ఇందాక మనం అదే చూసాం, భక్తుడు కోరుకు పని కట్టుకుని కోరుకుంటున్నాడు. భక్తుడు ఏమని కోరుకున్నాడు? ప్రభా నాకు ఐశ్వర్యం వద్దయ్యా, ప్రభా నాకు పేదరికం వద్దయ్యా. అసలు ఆగూరు ఒక ఒక గురువు అండి, ఆయన దగ్గర శిష్యులను పెట్టుకుని శిష్యులకి బోధిస్తున్న ఒక స్థాయిలో ఉన్నాడు. కోరుకోవాలంటే ఇంకా రకరకాలు కోరుకోవచ్చు. ప్రభా కొన్ని రోజుల్లో నేను చచ్చిపోతాను కదా, నేను చచ్చిపోయిన తర్వాత నా పేరు మాసిపోకూడదు, నాకు నాకంటే గొప్ప పవర్ఫుల్ శిష్యుల్ని తయారు చేయవా, నేను చచ్చిపోయేలోపు అది చూడాలి, ఇలాంటి కోరిక కోరొచ్చుగా. ప్రభా మరేమో నేను చచ్చిపోయిన తర్వాత కూడా నా గురించి మర్చిపోకుండా వందేళ్ళు, రెండు వందలేళ్ళు, వెయ్యేళ్ళు మాట్లాడుకోవాలి జనాలు, కొంచెం అలాంటిది ఏదైనా ఉంటే చేసి పెట్టవా, ఇలాంటిది అడగొచ్చుగా ఆగోరు. అది అడుగుతున్నాడా? జ్ఞాని జ్ఞాని ఎప్పుడూ కూడా భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టాడు. అదే మీకు గుర్తు. జ్ఞాని పరసంబంధమైన వాటి మీదే మనసు పెడతాడు. ఇప్పుడు ఆగూరు అడిగిన ఆ కోరికలో నుంచి మనం ఇక్కడికి వచ్చాం. ఓకే, ఎరస్తు కూడా తన చేతిలోకి ఖజానా వచ్చేసిందండి, ఖజానా వచ్చేసింది, కానీ ఎక్కడా చలించలేదు. ఆయన గురించి మీకెలా తెలుసు అంటే నేను కాదండి, పౌలే చెప్పాడు. అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము.